హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను herbalife న్యూట్రిషన్లోని Afresh గురించి మీకు క్లియర్గా చెప్పబోతున్నాను. కామన్గా Afresh గురించి అందరికీ తెలుసు. కంప్లీట్ షేక్స్ తీసుకుంటున్నా తీసుకోకపోయినా చాలామంది Afresh మాత్రం కంపల్సరీగా యూజ్ చేస్తారనమాట. Afresh మెయిన్ వచ్చేసి మన ఎనర్జీ లెవెల్స్ని బిల్డ్ చేస్తుందండి. ఈరోజు Afresh ఎలా తీసుకుంటాము, సో Afresh వల్ల ఉపయోగాలు ఏంటి, ఎవరు ఎన్ని స్పూన్స్ తీసుకోవచ్చు, క్లియర్గా ఇవన్నీ తెలుసుకుందాము. ఫస్ట్ నేను వచ్చేసి అయితే డైలీ కూడా త్రీ స్పూన్స్ తీసుకుంటానండి Afresh. అండ్ బాటిల్కి వచ్చేసి సెవెంటీ స్పూన్స్ ఉంటుందన్నమాట. స్పూన్ కూడా లోపలే ఉంటుంది. మెయిన్గా మనకి Afresh వచ్చేసి ఆరెంజ్ పెకో సారము అండ్ నెక్స్ట్ వచ్చేసి కరోనా అనే సీడ్స్తో తయారు చేశారండి. మెయిన్గా దీంట్లో వన్ స్పూన్కి వచ్చేసి ఫార్టీ మిల్లీగ్రామ్స్ కెఫిన్ ఉంటుందన్నమాట. సో మనకి గ్రీన్ టీ, టీ, కాఫీ అన్నిటికీ రీప్లేస్మెంట్గా లో క్యాలరీలో Afresh దొరుకుతుంది మనకి. సో ఎందుకు Afresh తీసుకోవాలి, దీంట్లో కూడా కెఫిన్ కలుస్తుంది కదా, కాఫీ టీలో కూడా కెఫిన్ కలుస్తుంది కదా, సో ఇలాంటి డౌట్స్ కామన్గా అందరికీ వస్తాయి అనమాట. సో ఇక్కడ మీరు పర్టికులర్గా చూడాల్సింది ఏంటంటే పర్ సర్వింగ్ వన్ స్పూన్స్కి ఫార్టీ మిల్లీగ్రామ్స్ కెఫిన్ ఉంటుంది. సో ఇది గమనించండి. సో మనం తీసుకునే వన్ స్పూన్ కూడా టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో తీసుకుంటాం, ఓకేనా. హాట్ వాటర్ కావచ్చు, కూల్ వాటర్ కావచ్చు, మీరు దేంట్లో అయినా తీసుకోవచ్చు. సో మోస్ట్లీ మనం మార్నింగ్స్ వచ్చేసి హాట్ వాటరే ప్రిఫర్ చేస్తాం మనం. ఇప్పుడు Afresh మనం ఎన్ని రకాలుగా తీసుకోవచ్చో చెప్తానండి. సెకండ్ పాయింట్, Afresh వచ్చేసి మనము morning two fifty M L hot వాటర్లో తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి డే మొత్తం కూడా వన్ లీటర్ బాటిల్కి మీరు వాటర్ తీసుకొని దాంట్లో వన్ స్పూన్ కలుపుకొని మీరు త్రూ అవుట్ డే మొత్తం కూడా తీసుకోవచ్చు. కామన్గా ట్వంటీ కేజీస్కి వన్ లీటర్ వాటర్ తీసుకోవాలన్నమాట. వెయిట్ లాస్ ప్రాసెసింగ్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, నార్మల్ పీపుల్ ఎవరైనా కానివ్వండి, అది మినిమం వాటర్ తీసుకోవాలి. సో మీరు ఆ వాటర్లో Afresh కలుపుకొని తీసుకోవటం వల్ల డే అంతా కూడా ఎనర్జెటిక్గా ఉంటారనమాట. సో మీరు Afresh అలా నార్మల్ వాటర్లో తీసుకోవచ్చు, హాట్ వాటర్లో తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. అండ్ మీరు Afresh తీసుకునేటప్పుడు ఎలో కాన్సన్ట్రేట్ మీరు Afresh మిక్స్ చేసుకోవచ్చు. అండ్ ఎలో కాన్సన్ట్రేట్తో పాటు మీ అందరికీ తెలిసి ఉంటుంది సింప్లీ ప్రోబయోటిక్ పాజిటివ్ బ్యాక్టీరియాని ఇంప్రూవ్ చేసుకోవడానికి మీరు ఈ టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో మీరు ఎలో కాన్సన్ట్రేట్ కలుపుకోవచ్చు అండ్ ప్రోబయోటిక్ కలుపుకోవచ్చు. అండ్ నేనైతే మార్నింగ్స్ వచ్చేసి Afresh, aloe concentrate, simply probiotic add చేసుకుంటాను. ఈవినింగ్ నా Afresh వచ్చేసి నేను స్కిన్ బూస్టర్ యాడ్ చేసుకుంటాను. సో అందరూ Afresh తీసుకుంటారు. సో Afresh స్కిన్ బూస్టరు ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు అనేది కొంతమందికి తెలిసి ఉంటుంది, నేను తెలియని వాళ్ళకి చెప్తున్నాను అనమాట. సో స్కిన్ బూస్టర్ ఇవన్నీ కూడా మనం Afresh యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా. మెయిన్గా Afresh పర్ ట్వంటీ పోయింది.
మనకి ఎఫ్రెష్లో వచ్చేసి మెయిన్గా సిక్స్ ఫ్లేవర్స్ ఉన్నాయండి. ఇప్పుడు కొత్తగా తులసి ఒకటి యాడ్ అయింది. పీచు, ఇలాచి, లెమను, సినేమాను, జింజరు అండ్ తులసి అనమాట. నా ఫేవరెట్ వచ్చేసి పీచ్ అండి, నేను ఎక్కువ తీసుకునేది. ఈ సిక్స్ ఫ్లేవర్స్ ఉంటాయి. సామన్ కామన్గా దీంట్లో క్యాలరీస్ కానివ్వండి, ఫ్యాట్ కానివ్వండి, కెఫిన్ కానీ ఇవన్నీ నార్మల్గా ఉంటాయి అన్నమాట. జస్ట్ ఫ్లేవర్స్ మాత్రమే మీకు చేంజ్ అవుతాయి. అండ్ ఎఫ్రెష్ వచ్చేసి ఎవరైనా తీసుకోవచ్చండి. మోస్ట్లీ అందరికీ ప్రెగ్నెంట్ లేడీస్ తీసుకోవచ్చా లేదా అనేది ఒక డౌట్ ఉంటుంది. ప్రెగ్నెంట్ లేడీస్ కాఫీ టీ అలవాటు ఉన్న వాళ్ళైతే తీసుకోవచ్చు. కాఫీ టీ ఇలాంటివి అలవాటు లేని వాళ్ళైతే మాత్రం ఎఫ్రెష్ తీసుకోవద్దండి. మనకి ఎఫ్రెష్ వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి సిక్స్ ఎయిటీ సిక్స్ అండి. ఇది వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది మనకి. ఓకే, జనరల్గా మీకు ఐడి తీసుకున్న వాళ్ళందరికీ కంపెనీ హ్యాపీగా డిస్కౌంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తుంది కాబట్టి నో ప్రాబ్లం. అందరూ కూడా స్టార్ట్ చేయండి. మీ రిజల్ట్ నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. కింద బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ డిస్క్రిప్షన్లో నాకు ఫోన్ నెంబర్ మెన్షన్ చేస్తున్నాను. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అన్నీ కూడా nalinisree ఫిట్ మామ్ ఐడితో ఉంటాయి. అండ్ టిక్టాక్ కూడా డైలీ అప్డేట్స్ టిక్టాక్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో వస్తాయి. మీ ఎవరైనా కానీ హెర్బల్ లైఫ్ని బిజినెస్ ఆపర్చునిటీగా, wellnesscoachగా చేంజ్ అవ్వాలి అనుకున్నా అండ్ కస్టమర్గా మీరు స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా నాకు మెసేజ్ చేయండి. Thank you.